ఒకప్పుడు పచ్చటి కొండల మధ్యలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ప్రతి సంవత్సరం పనిచేసి పంటలు పండించేవాడు. అతనికి ఒక బలమైన గుర్రం ఉండేది. ఆ గుర్రం పొలంలో దున్నేందుకు చాలా సహాయం చేసేది. ఒకరోజు ఆ గుర్రం ఊరు వదిలి కొండల వైపు పారిపోయింది. గ్రామంలో ఉన్నవారు ఆ వార్త విని రైతు ఇంటికి వచ్చారు. వారు అన్నారు, ఇది చాలా దురదృష్టం. నీకు ఆ గుర్రం చాలా అవసరం. రైతు నెమ్మదిగా నవ్వి ఇలా అన్నాడు.
కావచ్చు, కాకపోవచ్చు. ఎవరు చెప్పగలరు?
గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అంత నష్టం వచ్చినా అతను అంత నిశ్చలంగా ఎలా ఉంటున్నాడు అని తమలో తాము అనుకున్నారు. కొన్ని రోజులు గడిచాక ఆ గుర్రం తిరిగి వచ్చింది. అంతేకాదు, తోడు మరో 3 అడవి గుర్రాలను కూడా తీసుకువచ్చింది. ఇప్పుడు రైతు వద్ద 4 గుర్రాలు ఉన్నాయి. గ్రామస్తులు ఆనందంతో వచ్చి చెప్పారు, ఇది ఎంత గొప్ప అదృష్టం! నీవు ఎంత భాగ్యవంతుడివో! రైతు మళ్ళీ నవ్వుతూ ఇలా అన్నాడు.
కావచ్చు, కాకపోవచ్చు. ఎవరికి తెలుసు?
తర్వాత రైతు కుమారుడు కొత్త గుర్రాలను చూసి ఆనందంతో ఒక దానిపై ఎక్కాడు. కానీ అది అడవి గుర్రం కావడంతో అతనిని పాడేసింది. అతని కాలు విరిగిపోయింది. గ్రామస్తులు వచ్చి అన్నారు, ఇది చాలా చెడు విషయం. నీ కొడుకు ఇప్పుడు నీకు సహాయం చేయలేడు. రైతు నెమ్మదిగా ఇలా అన్నాడు.
కావచ్చు, కాకపోవచ్చు. ఎవరు చెప్పగలరు?
కొన్ని వారాలు గడిచాక రాజు సైనికులు గ్రామానికి వచ్చారు. యుద్ధం మొదలైంది కాబట్టి వారు యువకులను తీసుకువెళ్లడం ప్రారంభించారు. గ్రామస్తులు బాధతో ఉన్నారు. వారి కుమారులు యుద్ధానికి వెళ్తుండగా వారు మళ్ళీ తిరిగి వస్తారో లేదో అనే భయంతో ఉన్నారు. కానీ రైతు కొడుకు కాలు విరిగిపోయి ఉండడంతో అతన్ని తీసుకుపోలేదు. మళ్ళీ గ్రామస్తులు రైతు ఇంటికి వచ్చి అన్నారు, ఇది ఎంత గొప్ప అదృష్టం! నీ కొడుకు సురక్షితంగా ఉన్నాడు. రైతు మళ్ళీ నవ్వుతూ అన్నాడు.
కావచ్చు, కాకపోవచ్చు. ఎవరికి తెలుసు?
జీవితంలో ఏం జరుగుతుందో మనం ముందే చెప్పలేం. నేడు చెడుగా అనిపించిన విషయం రేపు మంచిగా మారవచ్చు. మనం శాంతిగా, సహనంగా ఉండాలి. ప్రతి విషయం ఓ కారణంతో జరుగుతుంది.
మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.